హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మా స్వామి అయితే వచ్చారు కదండి మొన్న, 2 డేసే ఉన్నారు. నెక్స్ట్ డేనే అయితే వెళ్తున్నారు హైదరాబాద్కి. ఉదయాన్నే ఒక 4కి అయితే లేచానండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజ కూడా అయితే చేసుకున్నాము. ఇంకా మా స్వామి అయితే ఒక్కరే కార్లో అయితే వెళ్తున్నారండి. హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నారు. ఒక 5:30కి ఏమో బయలుదేరారండి. దా బాయ్ చెప్పొద్దురా నాన్నకి. చదువుతావా? పడుకుంటారా? నేను వదిలిపెడతా నాన్న. సరే సరేనైతే పడుకుంటారా? అబ్బి అబ్బి.
దా. నేను కొనుక్కుంటావా?
ఇప్పుడు ఏమొద్దులే స్వామి.
పోదాం, అది గమ్మ కడుగు.
5:30కి ఏమో బయలుదేరి హైదరాబాద్కి రీచ్ అయ్యేసరికి అయితే ఒక 3:50, 3:30నేమో అయిందండి. అక్కడంతా హైవే కదా, ఫాస్ట్గానే వెళ్ళారు, ఒక్కరే వెళ్ళారు, ఎవరు లేరండి. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు తీసుకెళ్దాం అనుకుంటే వాళ్ళేమో కుదరదని చెప్పారు. అంటే మా స్వామికి డ్రైవింగ్ రాదనేసి కాదు, డ్రైవింగ్ వచ్చు, పక్కనే ఒక్కరు కదా, ఒక్కరు ఉంటే నిద్ర వస్తూ ఉంటుంది కదండి. ఒక్కళ్ళు ఒక తోడుగా ఉంటే అంత నిద్ర అయితే రాదు. ఒక్కరే వెళ్ళారు. పిల్లలిద్దరు కూడా అయితే లేచారండి, వాళ్ళ నాన్నకు బాయ్ చెప్దామనేసి. ఇంకా ఏడుస్తూనే ఉన్నారు. మా వాడు కాసేపు అయితే ఏడ్చి వాళ్ళ నాన్నతో నేను వస్తాను నేను వస్తాను అయితే చూస్తానే ఉన్నాడు. మా ప్రణతి కూడా అయితే ఏడ్చింది, రాకున్నా బాగుండు అనిపించిందండి. ఇంకా నేనే పిల్లల కోసం అనేసి అయితే రమ్మన్నాను. వాడైతే ఫుల్ పని ఉంది. 2 డేస్ కోసం వచ్చి వెళ్తే కూడా ఎంతో బోర్గా ఫీల్ అవుతామండి. ఇంకా మళ్ళీ 2 వీక్స్ అయితే ఇంక మేమే ఉండాలి. ఇంకా తర్వాత మేమే అయితే వెళ్తామండి విలేజ్కి. మా వాడైతే ఏడుస్తూ ఉన్నాడు, నాన్న నాన్న అనేసి. మా ప్రణతి ఏడుపు వచ్చినప్పుడల్లా గుర్తు తెచ్చుకుంటుంది వాళ్ళ నాన్న, నాన్న కావాలి నాన్న కావాలి అనేసి. ఇంకా పైకి అయితే వెళ్ళాము, మా స్వామి అయితే వెళ్ళారు. మా ఫ్యాన్ ఆడిపోదు. చలి మాత్రం మామూలుగా లేదండి. మా వాళ్ళు ఇంకా నిద్రపోలేదు, ఆడుకుంటా ఉన్నారు బొమ్మలతో ఇంకా స్టార్ట్ చేసారు. ఉంటుందిలేమ్మా అక్కడే. నాకేమో నిద్ర వస్తుంది, 4 గంటలకు లేచిన. కాసేపు పడుకుందామంటే మా వాళ్ళకేమో నిద్ర రాలేక చేసేదే ఉంది. ఇంకా నేను కూడా అలానే ఉన్నా. 7 గంటలకైతే స్టార్ట్ చేస్తానండి టిఫిన్. పిల్లలకు స్నానాలు ఇంకంతా ఉన్నాయి కదా, ఒక గంట అయితే ఆడుకొని ఇస్తాను. చలి మాత్రం ముందుకండి, రూమ్లో అయితే అంత చలి లేదు కానీ బెడ్రూమ్లో, హాల్లో మాత్రం అల్లాడిస్తుంది. కాళ్ళు కూడా అద్దరిపోతున్నాయి చలికి. చూతుందా? మా వాళ్ళు అయితే ఇంకా నిద్రపోలేదండి. 6:30కి లేపాం, ఆరాడ 6కే లేసిర్రు. ఇంకా కాసేపు అయితే ఆడిచ్చానండి, ఇంకా ఆడుకున్నారు వాళ్ళే. ఇంకా స్నానాలు అయితే చేయించాను ఇద్దరికి. ఇంకా ఈరోజు అయితే సేమియా ఉప్మా అయితే చేశానండి. మా ప్రణతి ఉగ్గాని చేస్తా అంటే లేదు నాకు సేమియా ఉప్మా చేయమన్నది, సరే అయితే చేశాను.
తిన్నాకైతే జడేస్తానండి. నిదానంగా అయితే పంపించే టైం అయితే చాలా ఉంది. మధ్యాహ్నం అయితే మా ఓన్ అయితే తీసుకొచ్చానండి. వాళ్ళ మేడం ఫీజు ఫుల్ ఫీజు కట్టారు కదా, సాయంత్రం వరకు ఉంచొచ్చు కదా, మీకు వరకు ఫీజు చేసేటట్టు అయితే మేడం చెప్తా ఉంది. కానీ వీడాడ ఉంటాడు చూస్తారు. రేపు నుంచి చాటు పోయి ఆయమ్మకి ఇచ్చి బాక్స్ వీడిని కూడా ఉంచేసి వస్తా. ఇంటికి వచ్చిన అలీగాడు అల్లరేం చేయడండి పాపం, అసలు డిస్టర్బ్ చేయకుండా వాళ్ళకు ఆడుకుంటాడు. వచ్చిండు, బట్టలు తెచ్చినా వేసుకోరా అంటే ఉండమ్మా అన్నాడు. యూనిఫామ్ ఇచ్చి ఆటలాడతా. యాదమ్మా నాయన ఆడికి పోయిండు?
దొన్ని చాది.
యాడికి పోయిండు?
పన్నుకు.
పనికా? యా పనికి?
దొన్ని చాది పన్నుకు పోయిండు.
రెండోసారి పని పోయిండా? ఫస్ట్ సారి ఎప్పుడు పోయిండు?
దొన్ని చాది.
ఫస్ట్ సారి ఎప్పుడు పోయిండంటే?
పోయిండు.
ఎప్పుడు పోయిండు?
ఇప్పుడు పోయిండు.
ఇప్పుడు పోయిండా? బంగారమ్మ. పోయేటప్పుడు నాన్నకేమని చెప్పినావు? పోయేటప్పుడు నాన్నకేమని చెప్పావు?
బాయ్ చెప్పా.
బాయ్ చెప్పావా? ఏమని చెప్పావు?
నాన్న.
నాన్నకు ఏమని చెప్పినావు?
బాయ్ చెప్పా.
ఎలా చెప్పావు?
బాయ్ చెప్పా.
ఎట్రా చూపి.
బాయ్.
ముద్దెట్ట పెట్టినావు? ఎట్టా? ఎవరికి పెట్టావు?
ఊరికి.
ఎవరికి?
ఊరికి.
అంటో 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 అంటో.
అన్నాను అన్నాను.
అది గుడ్ బాయ్.
అన్న.
అన్నం పెట్టానా?
అన్నకి.
కింద పడ్డ ఏంటంటే నువ్వు ఒక కింద పడేసేది.
అన్నకి ఎన్న పడుతుంది.
కింద పడ్డాయా? పెట్టుకో.
పెన్.
పెట్టేసేయమ్మా.
పెను పెను.
ఇందాకే బాక్స్ వండానండి, అది లంచ్ వండేసి అలా పడుకున్నాను.
ఇంగు కాదు, ఇంగు కాదు.
తెచ్చుకో. 10 నిమిషాలు అయితే డీప్ స్లీప్లో పోయాను. టైం వచ్చేసరికి 12 అయింది. ఇంకా బాక్స్ అయితే ఇచ్చి వచ్చాను మా ఫ్రెండ్స్కి.
ఆపండి.
యా పెట్టావు? నేను చూడలే.
ఆపటావు.
మా శ్రీహాన్ అయితే ఇప్పటి వరకు టీవీ చూసి చూసి ఇప్పుడే ఒక 10 నిమిషాలు అయితే అయిందండి, నిద్రపోతా ఉన్నాడు. ఇంకా మా ఫ్రెండ్కి అయితే టైం అయింది, 3 అయింది. మా ఫ్రెండ్ని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. డోర్ అయితే లాక్ చేశానండి. లాక్ చేసి బయట కూడా గెడైతే పెట్టాను, లేదంటే వాడు లోపల నుంచి తీసుకుని బయటకి అయితే వస్తాడు. జస్ట్ అంతా ఒక 10 మినిట్స్లో అయితే వచ్చేస్తాను. ఇప్పుడే పడుకున్నాను స్లీప్లో, తొందరగా లేడు. ఎందుకంటే ఉదయం 5:30కే లేచిండు వాళ్ళ నాన్న అస్సాం పోయేటప్పుడు లేపిండు ఇద్దరిని చూడాలనేసి. సో అప్పుడు తొందరగా లేచిండుగా, అందుకని ఈరోజు పడుకున్నాను. తొందరగా పడుకునేవాడే కాదు. సరే మాత్రం మామూలుగా లేదండి, మబ్బు లేసింది. 4 రోజుల నుంచి ఎండ లేదు పాడు లేదు, ఎండ కోసం వెతుకుతున్నా.
మా ప్రణతిని అయితే తీసుకొని వచ్చానండి. మా వాడు పాపం లేయలేదు, రానా లేస్తాడు అని భయపడ్డా. వచ్చింది, కాసేపు ఉండొచ్చు కదా, అట్లా ఉండదు, రాస్తుంది హోంవర్క్ హోంవర్క్ అంతేనా? మేడం ఏమి పెట్టింది చూస్తా ఉండు హోంవర్క్. ఇంకా నైట్ కూడా అయితే ఇల్లు క్లీన్ చేసుకొని ఇంకా స్నానం చేసి అయితే పూజ కూడా అయితే చేసుకున్నానండి. ప్రసాదంగా అయితే అలా చక్కెర అయితే ఉన్నాయండి గుండ్లు, అవి అయితే పెట్టేశాను. ఇంకా మా వాడు కూడా అయితే చక్కగా పూజలు అయితే పాల్గొన్నారు. కాసేపు అయితే కూర్చున్నాడు. చక్కగా ముగ్గురు కలిసి అయితే పూజ అయితే చేసుకున్నామండి. ఈరోజు అయితే స్వామి అవి ఉన్నాయి కదా, దీపాలు అంతా తుడిచేసి నీట్గా దేవుడి మందిరం అయితే అంతా క్లీన్ చేశానండి. మా వాడు మొన్న పూజ చేసిండు, విభూది మొత్తం వేసిండు. ఇంకా అందుకే ఈరోజు అయితే మొత్తం క్లీన్ చేసి ఇంకా నీట్గా ఉంటుంది అనేసి అయితే చేశాను. అలా నీట్గా చేస్తే దేవుడు ఎంతో మంచిగా అయితే కనిపించారండి. ఎవరైనా మనం స్నానం చేస్తే నీట్గా కనిపిస్తాం, లేదంటే చింపిరి చింపిరిగా ఉంటాం. అలాగే దేవుడి మందిరం కూడా అయితే నీట్గా క్లీన్ చేస్తే అందంగా కనిపిస్తుందండి. ఇంకా అయితే మధ్యాహ్నం చేసిన కూర అయితే ఉన్నది, ఇంకా అందుకే జొన్న రొట్టెలు అయితే చేసుకున్నామండి. చేసుకుని అయితే ముగ్గురం అయితే తినేసాము. ఇంకా అన్నం అయితే వండలేదండి, అదే సరిపోయింది. వీడియో నచ్చితే subscribe. Take care, bye bye.